అందరికీ నమస్కారం అండి. ఆషాఢమాసంలో ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. 2025 సంవత్సరము జూన్ 26వ తేదీ నుంచి ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. ఆషాఢమాసం అంటేనే దైవారాధనకు సంబంధించిన మాసంగా చెప్తారు. అయితే ఆషాఢమాసంలో కొన్ని తప్పులు అసలు చేయకూడదు. ఈ ఆషాఢమాసంలో తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. ఆషాఢమాసంలో ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాము. శాస్త్రాల ప్రకారము ఆషాఢమాసంలో శుభకార్యాలు చేయకూడదు. ఈ Ashadamasam నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు. అందువలన ఆషాఢమాసంలో శుభకార్యాలు నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహం వంటి కార్యక్రమాలు చేయకూడదు. ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా మునగాకు పప్పు, నేరేడు పండ్లను ఖచ్చితంగా తినాలి. ఆషాఢమాసంలో తీసుకునే ఆహారం పైన శ్రద్ధ తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో చద్దన్నాన్ని తినకూడదు. ఆషాఢమాసంలో ఆకుకూరలు, మాంసాహారము, బెండకాయ, వెల్లుల్లి, ఉల్లిపాయ ఇలాంటి వాటిని మాత్రము అస్సలు తినకూడదు. ఈ రోజుల్లో చాలామంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తున్నారు. కానీ ఆషాఢమాసంలో మాత్రం అలా చేయకూడదు. ముఖ్యంగా ఆషాఢమాసంలో మంచం మీద కూర్చుని భోజనం చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఎవరింటి ముందైతే ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లలో సిరి సంపదలు నిండుగా ఉంటాయి. ఆషాఢమాసంలో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. పెళ్లిగానే అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని నమ్ముతుంటారు. వివాహమైన ఆడవాళ్లు ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే భర్తకు చాలా మంచి జరుగుతుంది. శాస్త్రీయపరంగా చూసినట్లయితే ఆషాఢమాసంలో శరీరంలో బాగా వేడి పెరుగుతుంది. ఇలాంటి సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అందువలన ఆడవాళ్ళు ఆషాఢమాసంలో తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. గోరింటాకులో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదంలో చెప్పబడింది. ఈ ఆషాఢ మొత్తము కొత్తగా పెళ్ళైన జంటలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ మాసంలో తప్పకుండా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళాలి. ఆషాఢమాసంలో మంగళ శుక్రవారాలలో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ 2 రోజులు ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేయకూడదు. ఇలా చేస్తే అనేక ఆర్థిక సమస్యలు వస్తాయి. స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. స్నానం చేయకుండా పొయ్యి వెలిగిస్తే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆషాఢమాసంలో తెలిసి కానీ తెలియక కానీ ఎవరికీ అబద్ధం చెప్పకూడదు.
ఈ మాసంలో అబద్ధం గనక చెప్పినట్లయితే ఏలినాటి శని వెంటాడుతుంది. ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఆషాఢమాసంలో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. నరదృష్టి ప్రభావం నుంచి తప్పించుకోవాలంటే ఆషాఢమాసంలో కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. ఆషాఢమాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. ఈ నెలలో పూజలు చేసేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివినట్లయితే సంవత్సరమంతా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసము ప్రతిరోజు 3 సార్లు చదవాలి. ముఖ్యంగా పూజ చేసుకునేటప్పుడు 5 ఒత్తులు వేసి దీపారాధన చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.